హాయ్ అండి, ఈరోజు మినీ వ్లాగ్ ఏంటంటే మొన్నటి వీడియోలో చెప్పాను కదా, ఆశ్రమానికి సంబంధించి వంట పాత్రలు ఇంకా కొన్ని వస్తువులు తీసుకునే దానికైతే వెళ్తున్నామని. దానికోసమని చెన్నైలో బాగా ఫేమస్ అయిన ప్యారిస్కి అయితే వెళ్ళామండి. ప్యారిస్లో అయితే హోల్సేల్ రేట్లకే దొరికేస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క బజార్ అయితే ఉంటుంది. ఇప్పుడు స్టీల్ సామాన్లు అన్నిటికీ ఒక బజారు, ఇత్తడి సామాన్లు అన్నిటికీ ఒక బజారు అలా అయితే ఉంటాయండి. ఫస్ట్ అయితే మేము స్టవ్ తీసుకున్నాము. ఆశ్రమం అంటే ఒక పది నుంచి పదిహేను ఇరవై మంది దాకా ఉంటారు. అంతమందికి వంట చేయాలంటే నార్మల్ స్టవ్ మీద కుదరదు కదా, పెద్ద పెద్ద పాత్రలు పెట్టి వండాలి. అందుకని పెద్ద స్టవ్ అయితే తీసుకున్నామండి. అది కూడా స్టీల్లో తీసుకున్నాము, ఎక్కువ రోజులు లైఫ్ ఇస్తుందని చెప్పేసి. తర్వాత ఒక ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నామండి పెద్దది. తర్వాత ఇక అన్నం వండుకునేదానికి, కూరలు వండుకునేదానికి పెద్ద పెద్ద పాత్రలు అయితే తీసుకున్నాము. అన్నీ కూడా చాలా మందంగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా దాంట్లోనే ఒక రెండు పాత్రలు అయితే నేను ఇంట్లోకి తీసుకున్నాను. ఒకటి చేపల పులుసు పెట్టుకునేకి, ఇంకొకటి అయితే నార్మల్గా తీసుకున్నాను, నాకు నచ్చాయని చెప్పేసి. ఈ వస్తువులన్నీ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.